Welcome to Vision TV news. Vision TV న్యూస్కు స్వాగతం. అమరావతి పెనుమాకలో చంద్రబాబు చేతుల మీదుగా పెన్షన్ అందుకున్న పాముల నాయక్ కుటుంబం. పాముల నాయకుకు వృద్ధాప్య పెన్షన్, నాయకు కుమార్తెకు వితంతు పెన్షన్ అందజేశారు సీఎం చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా తమకు ఇల్లు కావాలని కోరిన నాయకు కుటుంబానికి ఇల్లు వెంటనే మంజూరు చేస్తూ తెలుపటమే కాక అప్పటికప్పుడు ఇంటి మంజూరు పత్రాన్ని అందజేశారు సీఎం చంద్రబాబు నాయుడు.
కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
పట్టుకోవాలి. మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir, so this is basically beneficiary led construction sir. But మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are given?
1.8 sir, 1.8 lakhs, yes.
1.8. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను. కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, చేపిస్తాం. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో 4,000 వస్తుంది, ఆవిడకి 5,000 వస్తుంది,
వస్తుంది సార్.
మీకు ఒక 4,000 వస్తుంది. 4 4 8 ప్లస్ 5 13,000 వస్తుంది. 13,000 వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ 10 రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు? మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు. ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితాలు మారు. ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్నీ ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు, కనీసం ఏదైనంతవరకు మంచి పని చేశావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి.
బాగా
బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకుంటున్నా బాగా? క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న ఇంటర్లో 310 వచ్చినాయి.
310 వచ్చాయి.
500.
500కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు వచ్చారు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? అంటాను కదా. నువ్వేంట్రా 7th క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా? అప్పుడు ఎంత వచ్చాయి మార్కులు?
80 మార్క్స్ వచ్చాయి.
8 80 ఎన్నిటికి?
80 సార్. 100.
100కి 80 వచ్చాయి. నీకంటే ఎక్కువ ఎవరికి వచ్చింది?
నాకు ఇద్దరు వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్, ఎర్రబాబు.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు? మీ అమ్మ కష్టపడతాను కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి బాగా, పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను. ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు 10 రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా? ఇల్లు ఇమీడియట్గా ఇచ్చేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి.